హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? చాలా రోజుల తర్వాత వచ్చాను మళ్ళీ మా ఊరికి నేను. మా అత్త, మా నాన్న వాళ్ళ చెల్లెలు ఈమె. మా ఊరికి వచ్చాను. ఇదో మా చెల్లి ముసుగేసుకోంది, సిగ్గంట తనకి. వచ్చాను ఫ్రెండ్స్, అట్లా చూసుకోమదామనేసి. మా ఊర్లో చెరువు నిండిందంట. ఇదో చెరువు కొంచెం దూరంలో ఉంది.
ఇక్కడ పోతా ఉన్నాం చెరువు దగ్గరికి. చూడండి ఈ కాలువ ఎంత, ఇటు సైడ్ చూడండి నీళ్ళు ఎట్లా వస్తున్నాయో, మొత్తం అంతా గ్రీన్ వచ్చేసింది. ఇటు సైడ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గ్రీన్ మొత్తం. కాలువ నీళ్ళు పోతా ఉంటే after long time I feel very happy. కానీ చూడండి ఇట్లా మా అక్కడ మా అత్త సైడ్ చేపలు పడతా ఉంది. చూడండి నేను చూపిస్తా ఉన్నాను చెరువు మొత్తం చూడండి ఒకసారి. ఎందుకంటే అవన్నీ షేర్ చేసుకోవాలని నాకు ఒక సంతోషం ఫ్రెండ్స్ మీతో. ఇక్కడ కొంతమంది ఈ జూమ్ చోట మేము మడి నాటుతాము. ఇటు సైడ్ మా అత్త వాళ్ళ మాడి తోటలు. అటు సైడ్ చూస్తూ ఇట్లా నీళ్ళలోకి పోతా ఉన్నారు. మా అత్త మా చెల్లి హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇవంతా చెరువు చూడండి. ఇటు సైడ్ ఆల్రెడీ మనుషులు ఉన్నారు. నేను అంతా వీడియో మొత్తం కవర్ చేస్తున్నాను చూపిస్తూ, అందుకోసం అంత బాగా వాటర్ వచ్చాయి. నేను ఈ వీడియోలో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ఫస్ట్ టైం కదా లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసి తర్వాత చేద్దామని. ఇటు సైడు మేము ఎప్పుడో చిన్నప్పుడు మేము స్కూల్లో చదువుకునేటప్పుడు మా మేడం చెరువు నిండితే ఇటు సైడు టెంకాయలు తీసుకొని మేము కాకు ఒక కడ్డీలు అవన్నీ తీసుకొని వచ్చేసి అక్కడ మా చెరువు గంగమ్మకి దండం పెట్టుకునే వాళ్ళము. మాకు తెలియక ఈరోజు నేను అన్ఎక్స్పెక్టెడ్గా మా ఊరికి పోయాను, మా అత్తతో కలిసాను. ఆఫ్టర్ లాంగ్ టైం మా అత్తతో కలిసి మాట్లాడాను. ఇటు సైడ్ వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఆల్రెడీ చేపల కోసం వచ్చారు. వచ్చి చెరువు నిండింది కదా చూసుకోపోవడానికి వచ్చారు. వాళ్ళు కూడా మా ఊరు పక్కనే ఉంటారు కొంచెం దూరంలో. వీళ్ళతో కూడా కొంచెం మాట్లాడాను నేను, చాలా రోజుల తర్వాత కనపడ్డాను కాబట్టి మాట్లాడారు. So I feel very happy అందరితో మాట్లాడుతూ మా ఊరు చెరువు నిండిందనేసి చాలా సంతోషంగా మా చెల్లి, నేను, మా అత్త, ఫ్రెండ్స్ అందరం వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో. అసలు మేము పోయింది చాలా ఎండగా ఉంది టైం, ఆ టైంలో వెదర్ అంత కూల్ లేదు. కానీ అక్కడ పోయిన తర్వాత వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. అసలు చెమటకి హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నాను, అట్లే పోయాను సంతోషంలో. చూద్దాం. ఆల్రెడీ యూట్యూబ్ వీడియో చేస్తానని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరికి చెప్పాను. సో డెఫినెట్లీ ఇచ్చిన మాట నేను పాదింకోవాలనే ఉద్దేశంతో సరే ఏదో ఒకటి చేద్దామనేసి ఎట్లో తప్పు ఒప్పు చేసి చూద్దాము అనేసి ఇంక ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను వీడియో ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, రెక్టిఫై చేసుకోండి.
చూడంటాను.
చేపలు పట్టేసి అప్పుడు కవర్లో పెట్టారు, అక్కడ పక్కన ఉంచుకున్నారు. ఇటు సైడ్ చూడండి ఎంత బాగా పోతున్నాయి వాటరు. అసలు ఎప్పుడూ నేను చిన్నప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. అంటే because నేను ఎప్పుడో చిన్న వయసులో చూసాను. ఈ చెరువు నిండింది, ఇవంతా వాటర్ వచ్చింది, ఈ నేచరు. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మా ఊరికి వచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్గా చూసుంటే ఇంకా అసలు ఎంత సంతోషపడిందిరో. కానీ అందుకోసమే కనీసం ఈ వీడియోలోనే చూసి సంతోషపడతారని చూడండి. ఈ చుట్టుపక్కల నేచర్ ఎంత బాగుందో, ఫుల్ గ్రీన్ కలరు, చాలా హ్యాపీగా ఉంది చూడడానికి. వాటర్ చూస్తే ఎలా పోతుందో చూడండి. అసలు ఒకప్పుడు నేను చిన్న వయసులో ఈ చెరువు నిండినప్పుడు ఇటు సైడ్ అంతా పాచి పట్టేది. అక్కడ పోవడానికి కూడా చాలా కష్టపడేది మేము తెలుసా. అలా ఎందుకంటే అక్కడ పాచి ఉండేది. ఆ పాచి ఉన్నప్పుడు పోవడానికి కొంచెం కష్టం, జారి కింద పడేవాళ్ళము. ఇప్పుడు మా చెల్లెలు వెనకాల వస్తూ ఉంది, పాచింది కొంచెం జాగ్రత్తగా పదన్నా అని చెప్తే సరే అమ్మా అనేసి కొంచెం నిదానంగా పోతూ ఉన్నాం. అయినప్పటికీ కొంచెం జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్ ఇలాంటి సిచ్యువేషన్లో. ఈ ఆనందంలో మళ్ళీ ఏమైనా జరిగితే ఇంట్లో వాళ్ళతో మళ్ళీ చాలా కష్టం, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేం. ఆఫ్టర్ మళ్ళీ తర్వాత ఒక 3 ఇయర్స్ తర్వాత వచ్చాను పల్లికి. అప్పుడు చెరువు నిండలేదు. ఇప్పుడు వచ్చాను కాబట్టి అందరితో మాట్లాడాను. అంటే మా చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ కానీ లేకపోతే అందరు తెలిసిన వాళ్ళందరూ కానీ అందరితో మాట్లాడేసి తర్వాత వచ్చాను ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు ఒక 16-17 సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే నేను when I was in 10 years old అప్పుడు నేను ఎప్పుడు 10 సంవత్సరాలు ఉన్న వయసులో నేను అప్పుడు చూసాను ఇక్కడ ఇవంతా. తర్వాత నేను చూడలేదు. ఇప్పుడు నా ఏజ్ ఆల్మోస్ట్ 24 ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత చూసాను. ఎందుకంటే నాకు బాగా అప్పుడు తెలివిలేని వయసులో అవన్నీ చూసి అంత నేచర్ గురించి నాకు అంత ఐడియా లేదు అప్పుడు. ఇప్పుడు చూసి బాగా సంతోషపడ్డాను. అందుకోసమే నా సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనే ఒక ఆనందంతో ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఇటు సైడు చెరువు చుట్టుకారం ఒక కట్ట అనేది ఉంటుంది. పైకి ఎక్కడానికి మేము పోతూ ఉన్నాము. అక్కడ చెయ్యి ఊపాను కదా, మా అత్త పిలుస్తూ ఉంటే వస్తామని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను. ఆ స్టిక్ పట్టుకొని కింద నుంచి పైకి ఎక్కడానికి చాలా కష్టం తెక్కి ఒక పక్క ఫోన్ పట్టుకొని చాలా జాగ్రత్తగా వస్తున్నాను. తను మాత్రం రాండి రాండి అని చెప్తే వస్తామని చెప్పి చెప్తూ ఉన్నాము. ఇటు సైడ్ చూడండి ఫ్రెండ్స్, అంతా చెరువు. ఇంకా జూమ్ చేయడానికి ఇది ఫస్ట్ టైం కదా, చూసి ఇంకా బాగా ఎలా చేయాలి, ఎలా చేస్తే మీకు బాగా అర్థమవుతుందనేసి నెక్స్ట్ వీడియోలో ఏమైనా వీడియో చేస్తే ఇంకా బాగా ప్రాపర్గా అర్థమయ్యేలాగా చేస్తాను. ఇది first time video, long video కదా, కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్ని రోజులు మనం సిటీలో ఉన్నా ఇలా ఒకసారి మనం అనుకున్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో మనం వచ్చి మన విలేజ్ని ఇలా నేచర్ని చూస్తూ ఉంటే ఆ ఫీలే వేరే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా వచ్చి చెరువులు, కుంటలు, నదులు బాగా నిండిపోయి ఇలా నీరు ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో మనం వచ్చి చూసి ఆ నేచర్ని మనము చూస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరే వేరే ఫ్రెండ్స్. చూడండి వాళ్ళు అక్కడ ఉన్నారు. నేను జూమ్ చేస్తూ మీకు ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. అసలు 1 వీక్, 2 వీక్స్, 3 వీక్స్లో వర్షాలు వచ్చి ఇంత బాగా నీళ్ళు పోతున్నాయంటే అసలు చాలా ఆశ్చర్యం ఫ్రెండ్స్. చూడండి అటు సైడు మామూలుగా చేపలు పట్టేవాళ్ళు. ఇప్పుడు వర్షం వచ్చి ఒక 2 వీక్స్ అవుతుంది కదా, చెరువు నుండి 2 వీక్స్కి ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. చెరువు నిండింది. అవంతా మౌంటైన్స్ కొండలు ఎంత బాగున్నాయి చూడండి. ఆ కొండ పక్కన కూడా ఒక పల్లె ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అక్కడ పోతే నేను ఒక చిన్న వ్లాగ్ చేస్తాను చూడండి. అక్కడంతా మేము చెరువు నిండినప్పుడు ఈత పండ్లు కాసేది. ఈత పండు తెలుసు కదా మీకు. ఆ ఈత పండు తీసుకుని తినేది. అక్కడంతా బట్టలు ఉతికే వాళ్ళము మేము. మా అమ్మ, నేను, మా చెల్లి, మా అన్న అందరం పోయేవాళ్ళం. అప్పుడంతా బట్టలు ఉతికేవాళ్ళం. బట్టలు ఉతికేసి అక్కడ మడత పెట్టేసి ఇంటికి ఎత్తుకొని పోయేవాళ్ళము. ఎందుకంటే ఈ ఊర్లో నీళ్ళు పెద్దగా ఉండేది లేదు అప్పుడు. ఈ చెరువు పైన మొత్తం ఒక గట్టులాగా వేసాం కదా, ఇటు సైడ్ బండ్లు పోతాయి, అన్నీ పోతాయి. చెరువులో ఉన్న వాటర్ అంతా ఇక్కడ బయటికి రావడానికి ఒక చిన్న హోల్ పెడతారు. ఆ హోల్ నుంచి వాటర్ అంతా వచ్చి ఇటు సైడ్ అంతా వరి నాటుతారు. వరి కానీ లేకపోతే వేరే పంటలు ఏవైనా కానీ నాటేసి ఆ నీళ్ళు అనేది వరికి వాటి పంటలకి వాడుతూ ఉంటారు. ఇప్పుడు కొంచెం దూరంలో ఆ హోల్ అనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వర్షాలు వచ్చేసి గడ్డి బాగా వచ్చాయి కాబట్టి అప్పుడే అక్కడ పశువులు కూడా వచ్చి మేయడానికి వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో, గ్రీన్, ఫుల్లీ గ్రీన్, ఎంత బాగుంటుందో చూడడానికి. ఈ ఆనకట్ట మొత్తానికి హోల్ అని పెట్టుంటారు కదా, ఆ హోల్కి అటాచ్మెంట్ ఉంటుంది ఆ లైను. అంటే అటు సైడ్ ఇటు సైడ్ గోడ కట్టేసి మధ్యలో ఇప్పుడు ఆ హోల్ దగ్గరికి అంటే ఇటు సైడ్ అటు సైడ్ ఇది ఆనకట్ట వేసింటారు కదా, ఇప్పుడు డౌన్ ఆ హోల్ ఉన్న చోటికి పోతున్నాను. ఆ హోల్ నుంచి అక్కడ ఉన్న వరి, అక్కడ ఉన్న పంటలకన్నిటికీ నీళ్ళు వస్తూ ఉంటాయి చూడండి. ఇప్పుడు డౌన్ దిగుతూ ఉన్నాను. అంటే కొంచెం చెప్పులు తీసేసింటాను. ఇప్పుడు చెప్పులు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చెప్పులు తీసేసి కిందికి పోవాలి, ఇటు సైడ్ ఇటు డౌన్ పోవాలి. చాలా జాగ్రత్తగా పోవాలి. చెప్పులు తీసేసి చేతిలో పట్టుకునేసి పోతూ ఉన్నాను ఫ్రెండ్స్. జారిపోతే పడిపోతే మళ్ళీ ఏమైనా ఇబ్బంది కదా, అందుకోసం జాగ్రత్తగా కెమెరా పట్టుకున్న పక్క జాగ్రత్త దిగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్న ఈ హోల్ ద్వారానే నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ చెరువులో ఉన్న నీళ్ళన్నీ క్లోజ్ అయ్యేంత వరకు దీంట్లో వస్తూ ఉంటాయి. దీంట్లో చేపలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్నప్పుడు మేము చిన్న వయసులో ఉన్నప్పుడు మా డాడీ అప్పుడు చేపల కోసము తంగేడు కట్టెలు అనేసి వాటినన్నింటినీ ఎంచుకొని చేతిలో పట్టుకొని లోపల పోతూ ఆ చేపలు లోపల తోసుకుంటూ ఇక్కడ బయటకు వస్తూ ఉన్నాడు. అంటే చేపలు అంటే ఒక ఏమంటారు, చేపలు పట్టడానికి ఒకటి అదేదో తయారు చేస్తారు ఫ్రెండ్స్. నాకు కూడా ఇప్పుడు చెప్పడానికి అది ఎట్లా ఏం చెప్తారో తెలియదు.
చేపలు పట్టడానికి ఒక హొలలాగా ఉంటుంది. అది ఇంట్లోనే రెడీ చేస్తారు. అంటే టెంకాయ పట్టెలతో రెడీ చేస్తారు. దాంట్లో ఈ చేపలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ సైడ్ కాలువలో కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఇక్కడ తూములో అయితే చేపలు నీళ్ళు అంతా వస్తాయి కదా. మా సైడు ఈ హోల్ని తూమ్ అంటాం. తూమ్ అంటే మాకు అర్థమవుతుంది. అట్లా తూములో నుంచి చేప, ఆ తూములో నుంచి చేపలు పట్టుకునే వాళ్ళము. ఇప్పుడు నైట్ వేస్తే తెల్లారేలోగా తూమ్ అవంతా వల అనేది నిండిపోతుంది. ఇటు సైడ్ అంతా నీళ్ళు పోతూ ఉంటాయి. అంటే కొంచెం కాలువలో పోతాయి, అంటే చాలా దూరం పోయే వాళ్ళకు కూడా కాలువ నుంచి పోతాయి. Because ఎందుకంటే కొంతమందికి దూరంలో ఉంటాయి భూములు, కొంతమంది దగ్గరలో ఉంటాయి. దగ్గరున్న వాళ్ళకి ఇట్లా సైడ్ కాలువల నుంచి వస్తాయి వాటరు, దూరం ఉన్న వాళ్ళకి ఆ కాలువలో మీదుగా పోతాయి వాటరు. ఎందుకంటే దూరం ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం కదా, అట్లనమాట. మా నాన్న లేని సమయంలో నేను మా అమ్మతో పాటు వచ్చేసి ఆ వరికి నీళ్లు కట్టేసి, అంటే నీళ్ళు వదులుతాము. వదిలిన తర్వాత బట్టలు తీసుకొస్తాం. ఆ బట్టలన్నీ ఇక్కడే వాష్ చేస్తాం. కాలువ సైడు కాలువ మీద కూర్చొని బట్టలు ఉతికేవాళ్ళం మా చెల్లి నేను. అవంతా చూసి తలకే నాకంతా నా ఓల్డ్ మెమరీస్ అంతా గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. అవంతా నేను నా చిన్నప్పటి లైఫ్లో నేను ఎలా ఉన్నాను, ఏంటి, మేము ఇట్లాగా మా చెరువు ఉన్నప్పుడు మేము పండించినప్పుడు పంట, ఆ వడ్లన్నీ మేమే మాకు ఫ్యామిలీ మొత్తం అంతా పోయేసి, అప్పుడు మిషన్ పెద్దగా ఉండేది కాదు. మిషన్స్ ఉన్నా కూడా అవి చాలా కాస్ట్. లైక్ ఇట్లా అంటే ఇక్కడ చాలా అడవిలాగా ఉండేది ఇటు సైడు. వచ్చేది కూడా కొంచెం బండ్లు అనేది వచ్చేది కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకోసమే పెద్దగా మేమే అంత ఫ్యామిలీ అంతా పోయేసి వారి చేతికి వచ్చేంత వరకు మేమే కష్టపడి అవంతా గింజలన్నీ కొట్టి మూటలకు వేసుకొని ఎండేసుకొని బాగా మూటలు కట్టేసి, ఇంకా లైక్ ఒక 1 మంత్కి అట్లంతా, 1 మంత్ కూడా ఆల్మోస్ట్ సంక్రాంతి పండుగ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. మేము చదువుకునేటప్పుడు కూడా సంక్రాంతి అనేసి ఒక లెసన్ ఉండేది 5th క్లాస్లో. అప్పుడు మేము ఎట్లా వరి పండిస్తాము, వర్షాలు వచ్చినప్పుడు చెరువులు ఎట్లా నిండుతాయి, చెరువు నిండిన తర్వాత పంట పండిస్తే ఆ పంటను మనం ఎప్పుడు ఇంటికి తెచ్చుకుంటాము, పండగ స్టార్ట్ అయిన తర్వాత ఆ వడ్లని బియ్యంలాగా దంచుకొని లేకపోతే మిషన్కి ఆడిచ్చేసి ఆ వరి నుంచి వచ్చిన బియ్యాన్ని మేము బొబ్బట్లు అంటారు, మా కల్లా మా సైడు అత్తిరసాలు అంటారు. లైక్ ఎనీ వంటలు, పిండి వంటలు ఏదైనా కానీ ఇంకా అప్పుడు చేసుకుంటాం. అది సంక్రాంతి అంటే మా సైడు చేసుకుంటాం. మా అత్తని కిందే వదిలేసి వచ్చాము, పిలుస్తూ ఉంది. సో అంతా చూపించేసి పోతూ ఉన్నాను. ఇప్పుడు ఎటు సైడ్ అయితే వచ్చానో పైకి, అదే సైడు మళ్ళీ కింద దిగుతూ ఉన్నాను. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా దిగేసి పోతూ ఉన్నాము. తను అట్లా పైనే ఉంది మా చెల్లి. నేను ఇటు సైడు అక్కడ పైన నీళ్ళు వస్తున్నాయి, ఇటు సైడ్ వచ్చాను. ఇటు సైడ్ వస్తూ మీకు ఒక చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
ఈ చూపిస్తున్న చెట్టు కాళ్ళకు తగిలితే మాత్రం చాలా నవ్వేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని మా సైడు తీటగింజరాకు అంటాం ఫ్రెండ్స్. దీన్ని మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, నేను చూసి మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇటు సైడ్ చూడండి, చేపలు వస్తాయని చెప్పేసి వల వేశారు. ఏమి చిన్న చిన్న చేపలు వస్తున్నాయి. లైక్ 1 వీక్ 2 వీక్స్లోనే చేపలు అంత పెద్దవి కావు. ఒక 1 మంత్ ఉంటే పెద్దవి అవుతాయి, అప్పుడు చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ వల వేశారు. వల వేస్తే మా అత్త మా చెల్లి పోతూ ఉన్నారు. ఆ వలలో చేపలు పోతాయి. మా సైడు దోమతెర అంటారు. దోమతెర అంటే మేము పడుకున్నప్పుడు మంచానికి దోమలు రాకుండా వేస్తాము. ఆ దోమతెరని మేము చేపలు పట్టడానికి వాడతారు కొంతమంది. లేని వాళ్ళు ఇంకేం చేయలేము. చూడు మా చెల్లి చిన్న రొయ్య పట్టింది తను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చిన్నది ఒక 1 మంత్ అలా ఉంటే మంచిగా పెద్దటి అవుతాయి, అప్పుడు బాగుంటాయి చూడడానికి. చూడండి ఎంత బాగా పోతున్నాయి వాటరు. అసలు చాలా సంతోషం వేసింది ఫ్రెండ్స్ మేము చూసిన తర్వాత. ఇట్లా వాటర్ వచ్చినప్పుడు లోపలికి పోతాయి చేపలు, ఇట్లా వలలోకి వెళ్ళిపోతాయి. చూడండి జూమ్ చేసి మీకు మరి కెమెరా కిందకి మరి పెట్టి చూపిస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. మా అత్త చూస్తూ ఉంది చేపలు ఏమైనా పడ్డాయేమో. మా చెల్లి అటు సైడ్ చూస్తూ ఉంది. వాటర్ అసలు వాటర్ ఫ్లో ఎంత బాగున్నాయో తెలుసా. ఆ సౌండ్ వేరే, మీకు సౌండ్ వినిపించలేదు చూడండి. అసలు వాటర్ చూసి ఎన్ని రోజులు అయిపోయిందో ఏమో నాకు తెలియాలి. అందుకోసమే మీరు కూడా చూసి దీంట్లో సంతోషిస్తారని చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మా చెల్లెలు ఇటు సైడ్ పువ్వు కాసింటే చూడండి పువ్వు ఎంత బాగుందో. తుంచేస్తుంది, తుంచేసి స్మెల్ చూసి అట్లా మళ్ళీ వదిలేస్తుంది. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. అసలు వర్షాలు వస్తే ఎక్కడెక్కడ లేని చెట్లకన్నీ పూలు కాస్తాయి. ఆ లొకేషన్ వేరే లెవెల్గా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఎక్కడ పోయినా నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. మీరు నా యూట్యూబ్ వీడియోస్ని చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా కామెంట్స్ చేయండి. వాటర్ ఫ్లో చూడండి ఎంత బాగున్నాయో. It's very beautiful nature. అసలు చాలా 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 అందంగా ఉంది చూడటానికి. కనీసం మీరు వీడియోలో చూసైనా ఆనందించండి. అందుకోసమే వీడియో అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే, మిస్టేక్స్ ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టైం నేను రెక్టిఫై చేసుకుంటాను.
హలో ఫ్రెండ్స్, ఇది మా ఊరు దగ్గర ఉన్న పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మ అనే రెండు గుళ్ళు ఉంటాయి. ఎప్పుడు నేను వచ్చాను, కానీ నేను వచ్చి ఇక్కడ ఏమైనా జాతర జరిగినా ఏమైనా బోనాలు పట్టినా నేను వచ్చే సిచ్యువేషన్లో లేను, అందుకోసం రాలేదు. చూడండి, ఇటు చూపించు.
Because ఎందుకంటే నేను ఎప్పుడైతే నేను ఇట్లా ట్రాన్స్గా మారిపోయానో అప్పటి నుంచి నేను మా ఊరికి, మా ఫ్యామిలీకి అన్నిటికీ నేను దూరం అయిపోయాను. ఎందుకంటే నాకు నచ్చదు, నేను పోను. Because ఎందుకు వాళ్ళు వీళ్ళు ఒకలా చూస్తారనే ఉద్దేశంతో నేను పెద్దగా మా ఊరికి పోయేదాన్ని కాదు.
స్నానం కూడా చేయకుండా
అటు సైడు పెద్ద గంగమ్మ, ఇటు సైడ్ చిన్న గంగమ్మ. అప్పుడు మా బ్రదర్ వాళ్ళు కూడా ఊర్లో ఉన్నారు. వాళ్ళు పిలిచేవాళ్ళు, నేను పోలేదు. పోలేని టైంలో సో మళ్ళీ ఇప్పుడు చూడడానికి నాకు అదృష్టం దక్కింది, అందుకోసమే చూసి ఇట్లా వచ్చాను ఫ్రెండ్స్, దండం పెట్టుకుంటూ.
జూమ్ చేసిన.
ఇప్పటి నుంచి మంచిగా సబ్స్క్రైబర్స్, మంచి లైక్స్, మంచి సపోర్ట్ చేస్తారని, అందరి వీడియోస్కు ఏ విధంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారో నా వీడియోస్ కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉంటారని మనసారా కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది చుట్టుపక్కల చూపించి ఇట్లా సైడ్ చూడు, ఇటు సైడ్ అంతా పొలాలు, మంచి పీస్ఫుల్ లైఫ్.
ఇట్లా ఇవన్నీ చుట్టుపక్కల పంట పొలాలు ఫ్రెండ్స్, ఎంత బాగున్నా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much friends.
రండి, వద్దులే.